కాలేజ్
అంటే ఎన్ని రోజులు అబ్సెంట్ ఒక డాక్టర్ అనేది మనకు కనిపిస్తుంది.
ఇండివిజువల్ వస్తుంది కాబట్టి అందరు కూడా డిపార్ట్మెంట్ జనరల్
డాల్బీ మరి ఇంకా కోమల్ అమృత నూరి ఎందుకు 1 2 3 4 5 times she's.
Carcinoma patient madam, ఆయన మెడికల్గా పెట్టిండు, ఇంకా మాకు అది కన్ఫర్మ్ కాలేదు.
మళ్ళీ ఈరోజు కూడా అంత ఈఎల్లో సిఎల్స్ ఎన్ని సిఎల్స్ ఉంటాయి వీళ్ళకు?
20.
మరి అనాథరైజ్డ్ అబ్సెన్స్ అవుతుంది కదా అది.
టూ వచ్చినాయి. అదే అంటే అదే మేడం, దాని గురించి లెటర్ నేనే మేడం, అది ప్రాపర్ ఛానల్లో చేస్తాను.
ఇవ్వండి ఇట్లాంటివి 20 సిఎల్స్ అంటే 2 సిఎల్స్ ఎక్స్ట్రా తీసుకొని.
ఓకే మేడం.
కానీ ఓవరాల్ ఈమె కూడా this Komal Amrutharani కూడా సైన్ చేసిన తర్వాత మీరు సిఎల్ అని మార్క్ చేస్తున్నారా?
అది మేడం,
ఈ భాష గవర్నమెంట్
మేము అంటే మేము రోజు చెక్ చేసి
మరి ఎట్లా సైన్ చేసినారు? రాకుండానే సైన్ చేసినారు, మళ్ళీ మీరు దాని మీద సిఎల్ అని రాసినారు. ఇక్కడ కూడా చూడండి what is happening. వీళ్ళు ముందే సిగ్నేచర్ పెట్టిపోతున్నారు, అదే అవుతున్నట్టుంది. ఎవరి కంట్రోల్లో ఉంది రిజిస్టర్?
ఈ రిజిస్టర్ నేను చేస్తాను మేడం.
ఇక్కడ 3 టైమ్స్ జరిగింది ఇదే మంత్లో. They signed and మీరు క్రాస్ చెక్ చేసి సిఎల్ రాసినారు.
మేడం.
దీనికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వండి.
ఓకే మేడం. ఇద్దరు కోమల్
కోమల్
4 వరకు ఉంటారు.
2 to 4 మరి మీరు సర్ప్రైజ్ చెక్ చేసుకునే యాక్షన్ మీరు తీసుకోవచ్చు కదా. అట్లా మీరు ఇదే చెక్స్ అన్నా చేసి మరి వీళ్ళు ప్రజెంట్ ఉంటున్నారా లేదా, లేని వాళ్ళకి మీద యాక్షన్ తీసుకోవాలి.
సరే సరే మేడం.
నిన్న ముస్లామా కేసు ఏంటండి, బయట పడుకొని ఉన్నారు.
ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు మేడం, అక్కడ ఒకరు కూడా పోతలేరు మేడం.